చూస్తున్నాం, ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు మరోసారి రెచ్చిపోయారు. బీజాపూర్ జిల్లాలో ఘాతుకానికి ఒడిగట్టారు. పోలీస్ ఇన్ఫార్మర్ నెపంతో ఇద్దరిని చంపేశారు. మృతుల్లో ఉపాధ్యాయుడితో పాటు ఒక గ్రామస్తుడు ఉన్నారు. బార్సూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని తోడ్మా గ్రామంలో ఈ ఘటన జరిగింది. హత్యానంతరం మృతదేహాలను గ్రామ సమీపంలో వదిలివెళ్లారు. గత కొంతకాలంగా వారిద్దరూ పోలీసులకు ఇన్ఫార్మర్లుగా పనిచేస్తున్నారని, అందుకే వారిని హత్య చేసినట్లు మృతదేహాల వద్ద మావోయిస్టు పార్టీ తూర్పు బస్తర్ డివిజన్ కమిటీ పేరుతో కరపత్రాలు వదిలివెళ్లారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ నవీన్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. నవీన్,
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా అడవి ప్రాంతంలో మావోయిస్టులతో ఒక ఘాతకాన్ని తెగబడ్డారు. అక్కడ ఇద్దరు పోలీస్ ఇన్ఫార్మర్ గా వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా అతి కిరాతకంగా నిన్న అర్ధరాత్రి తీసుకెళ్లి ఉదయం పూట చంపినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే చంపినటువంటి డెడ్ బాడీలను కూడా ఊరికి దగ్గరలో కూడా పడేసిపోయినట్టుగా గ్రామస్తులు చెప్తున్నారు. కేవలం వీళ్ళు ఆ పోలీసుకు సంబంధించినటువంటి ఇన్ఫార్మర్ గా వ్యవహరిస్తూ మావోయిస్టులకు సంబంధించినటువంటి కదలికని, అంటే మావోయిస్టుల దళాలు కనుక ఊర్లోకి వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఆ సమీపంలో ఆ గ్రామ అడవి ప్రాంతంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. అయితే దీంట్లో ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడితో పాటు గ్రామస్తులు కూడా ఉన్నారు. వీళ్ళిద్దరు కలిసి పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టుల కదలికలతో పాటు మావోయిస్టులకు సంబంధించిన సానుభూతి పరులు కానివ్వండి, మావోయిస్టుల పిఎల్జీ సంబంధించిన సభ్యులు ఎవరైతే గ్రామాల్లో పనిచేస్తున్నారో వాళ్ళకి అనుగుణంగా గ్రామ కమిటీలలో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ పూర్తి స్థాయిలో కూడా పోలీసులకి డైలీ కూడా చేరవేస్తున్నారని చెప్పేసి కూడా మావోయిస్టులు ఒక కడపత్రం అయితే వదిలారు. ఆ ఇద్దరిని చంపడం కాకుండా చంపిన ఆ ప్రదేశాల్లోనే ఒక కడపత్రం కూడా వదిలారు. పూర్తి స్థాయిలో కూడా ఇలాంటి వాటికి ఏదైతే పోలీసు ఇన్ఫార్మర్ గా వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని ఈ విధంగా శిక్షిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. గతంలో మావోయిస్టులు ఎవరైనా ఇన్ఫార్మర్ గా ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజా కోర్టు పెట్టి ప్రజా కోర్టులో మావోయిస్టులు శిక్షలు విధించే వాళ్ళు. అయితే ఇప్పుడు అలాంటిది ఏం లేదు. పూర్తి స్థాయిలో కూడా పోలీస్ ఇన్ఫార్మర్ అని తెలిస్తే చాలు, వార్నింగ్ లేకుండా డైరెక్ట్ హతమారుస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. గతంలో మావోయిస్టులు ఎప్పుడు కూడా ఈ విధంగా చేయలేదు. ఎప్పుడైనా ఆ పోలీస్ ఇన్ఫార్మర్ ఉన్నప్పుడు ముందుగా హెచ్చరిక లేఖలు విడుదల చేస్తారు, లేదంటే పూర్తి స్థాయిలో కూడా మొదటి హెచ్చరిక కింద వాళ్ళని వదిలేస్తారు, లేదంటే ప్రజా కోర్టు పెట్టి ప్రజా కోర్టులో ప్రజల తీర్మానం చేసిన తర్వాత హతమార్చడం లేకపోతే వదిలేయడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం పూర్తి స్థాయిలో నిర్బంధం ఎక్కువ పెరిగిన నేపథ్యంలో మావోయిస్టులు పూర్తిగా ఆ దండకారణ్య ప్రాంతంలో, అదేవిధంగా అబూజ్బడ్ ప్రాంతంలో పూర్తి స్థాయిలో మావోయిస్టులపై నిషేధం ఎక్కువ ఉన్నది. అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా నిఘా ఎక్కువ ఉన్న నేపథ్యంలో డైలీ కూడా ఎన్కౌంటర్లు, అంటే రోజుకు ఎన్కౌంటర్ జరుగుతున్న నేపథ్యంలో మావోయిస్టులు ఒక కీలక పాత్రగా వహిస్తున్నారు. ఇప్పుడు అక్కడ పూర్తిగా ఎవరైతే ఇన్ఫార్మర్ గా ఎవరిస్తున్నారో వాళ్ళని వెంటనే చంపుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇన్ఫర్మేషన్ ఎవరైనా సరే ఆ ఖచ్చితంగా పోలీసులకు కనుక ఇస్తే మావోయిస్టు దళాల కదలికలు కానీ, మావోయిస్టుల సానుభూతి పరులకు సంబంధించిన కానీ, మావోయిస్టుల ఆచూకీ కూడా ఎవరు కూడా ఇవ్వద్దని కూడా చెప్తున్నారు. అయితే ఆ గ్రామంలో ఎవరు ఇచ్చినా సరే వాళ్ళకు కూడా ఇదే గతి పడుతుందని చెప్పేసి కూడా అక్కడ లేఖ వదిలేసి వెళ్ళారు. ఆ లేఖలో అయితే పేర్కొన్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఈ పార్టీకి సంబంధించిన మావోయిస్టు పార్టీ తూర్పు బస్తర్ డివిజన్ కమిటీ పేరుతో అయితే ఒక లేఖ విడుదల చేశారు. కానీ ఎవరు చంపారనేది మాత్రం చెప్పలేదు. ఏ దళం చంపిందని తూర్పు బస్తరు డివిజన్ కమిటీ పేరుతో అయితే లేఖ విడుదల చేశారు. ఎవరైనా సరే మావోయిస్టులకు సంబంధించినటువంటి ఏదైనా సీక్రెట్స్ కానీ మావోయిస్టుల దళాలకు సంబంధించినట్టు ఎవరు కూడా బయటికి లీక్ చేయకూడదు, పోలీసులకు అసలుకే ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు అని కూడా చెప్తున్నారు. అయితే ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఉన్నటువంటి ఆ వ్యక్తి కొంతకాలంగా మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు పోతున్నారు, ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆ గ్రామంలోనే ఆ ఉపాధ్యాయుడు ఉంటాడు. స్కూల్లో ఉన్న నేపథ్యంలో పూర్తిగా కూడా గ్రామాలకు ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అని అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అడగడం, అంతేకాకుండా ఊర్లో కూడా ఆరా తీయడం కూడా చేస్తున్నట్టు ఆ ఘటనలా చోటు చేసుకుందని చెప్పేసి కూడా మావోయిస్టులు చెప్తున్నారు. తను పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతం నుంచి వేరే ప్రాంతాలు ఉంటాడు. రోజు వచ్చిపోవడం, ఈ ప్రాంతంలో ఏదైతే పాఠశాలకు రావడం, పాఠశాలకు వచ్చిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి స్థానికులను కానీ అక్కడ ఉన్నటువంటి పిల్లలు, స్కూల్ పిల్లల్ని కానీ అడగడం కూడా చేస్తున్నాడు. పూర్తిగా ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు పోతున్నారు అనేది ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా సేకరించి పోలీసులకి ఇస్తున్నారని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు నిర్ధారణకు వచ్చారు. వచ్చిన నేపథ్యంలోనే బీజాపూర్ ఆ జిల్లా ప్రాంతంలోనే ఏదైతే ఉందో బన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. తుష్ప గ్రామానికి చెందినటువంటి ఇద్దరు కూడా ఇద్దరిని హతమార్చారు. పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే ఈ అఘాయిత్యానికి పాల్పడతారో, మావోయిస్ట్ ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళపై కఠినమైన చర్యలు ఉంటాయి. అంతేకాకుండా ఇప్పటి నుంచి పూర్తి స్థాయిలో కూడా ఆ మావోయిస్టులకు సంబంధించిన ఆచూకీ ఎవరు ఇచ్చినా సరే వాళ్ళకు కూడా ఇదే గతి పడుతుందని చెప్పేసి కూడా వీళ్ళిద్దరిని హతమార్చి ఒక లేఖ అయితే విడుదల చేసి అక్కడ వదిలేసిన పరిస్థితి కాబడుతుంది. ఆ కుటుంబ సభ్యులు కూడా వెంటనే గ్రామస్తులు అందరూ కలిసి కూడా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Okay,
పోలీసులు కూడా వచ్చి ఆ ప్రాంతంలో ఏవైతే దళాలు తిరుగుతున్నాయో ఆ ప్రాంతానికి మావోయిస్టులు ఎవరెవరైతే వస్తున్నారో వాళ్ళపై అయితే ఈ murder case కింద నమోదు చేసినట్టు పరిస్థితి కనపడతా ఉంది.
right, okay, right.